ఈరోజు దీపారాధన. ఇవాళ ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి ఈ ఆవ నూనెతో ఎర్రటి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించండి. ఈ పరిహారము చేసుకోవడం ద్వారా మీకు మీ ఇంట్లో వాళ్ళందరికీ కోపం అనేది తగ్గుతుంది. ఈ కోపము తగ్గడానికి కూడా పరిహారం అవసరం అంటే అసలు అన్నిటికన్నా ఇదే అవసరం. చిన్న చిన్న వాటికి విసుక్కోవడం, అరవటం, ఓపిక లేకపోవడం, 10 నిమిషాలు లేట్ అయితే వెయిట్ చేయలేక విపరీతంగా గొడవ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. భార్య లేదా భర్త లేదా పిల్లలు అందరూ. ఈ ద్వాదశి రోజు మూలా నక్షత్రం రోజు ఆవ నూనెతో ఎర్రటి ఒత్తి వేసి దీపం వెలిగిస్తే కోపము ఆ ఇంట్లో ఎవరికి ఎక్కువగా రాదు, చాలా వరకు తగ్గిపోతుంది. మీరు ఇది వెలిగించి చూడండి, రేపటి నుంచి కొద్దిగైనా మీ ఇంట్లో గొడవలు తగ్గుతాయి, కోపాలు తగ్గుతాయి, చిన్న చిన్న విషయాలకు అరవటం తగ్గుతుంది. అది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ.